హాయ్ అండి, అందరికీ వనక్కం. Welcome to my channel voice of Kalyani. ఏంటి అన్నీ ముందర పెట్టుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఇక్కడ పబ్బిళ్ళలు చేస్తున్నాము. వీటిని మేము పబ్బిళ్ళలు అని అంటాము. చాలామంది ఉప్పు చెక్కలు కానీ పప్పు చెక్కలు కానీ ఇలా అంటారు. నాకైతే ఈ మూడు పేర్లే తెలుసు. ఎందుకు చేస్తున్నామనంటే మా లాస్ట్ చెల్లి ప్రెగ్నెంట్ 5th month. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి నిద్ర చేసి మళ్ళీ ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. సో వెళ్ళేటప్పుడు ఇంక ఉత్తినే పంపించకూడదని చెప్పి స్వీటు హాట్ చేద్దామని చెప్పింది మా అమ్మ. ఇక్కడ పబ్బిళ్ళలు ప్లస్ అలాగే ఇంకా సున్నుండలు కూడా చేయాలి. ఒకేసారి రెండు పెట్టుకున్నాం అనుకోండి, రెండు కంప్లీట్ కావు. అలాగే మేము ఫుల్గా ఏంటంటే ఇదైపోతాము. అందుకే ఇంకా రేపైతే సున్నుండలు చేద్దామని ఇవాళ పబ్బిళ్ళలు పెట్టేసుకున్నాము. దీంట్లోకి అయితే ముందుగా ఒక 2 కేజీలు బియ్యాన్ని నానబెట్టుకొని పొడిగొట్టిచ్చేసాం బయట మిల్లులో. దాంట్లోకి అయితే ఒక హాఫ్ కేజీ చట్నీ శనగలు ఉంటాయి కదా, వాటిని అయితే మేమే తనిగా మిక్సీలో పెట్టేసుకున్నాము. అవి రెండు బాగా కలిపేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి డాల్డా వేసుకుంటున్నాము. నెయ్యి మా దగ్గర కొంచెమే ఉన్నది, సరిపోలేదు, అందుకే డాల్డా వేయాల్సి వచ్చింది. ఒకవేళ మీ దగ్గర నెయ్యి కానీ ఎక్కువ ఉండింది అనుకోండి, వెన్నపూస కానీ నెయ్యి కానీ, ఇంకా డాల్డాతో పని లేదు. ఇంకా నెయ్యి డాల్డా వేసేసిన తర్వాత పెసరపప్పు ఒక కాలు కిలో నానబెట్టేసుకొని మంచిగా ఒక 2 అవర్స్ ముందు నానబెట్టేసుకొని వాష్ చేసేసుకొని దీంట్లోకి వేసేసుకోవడమే పప్పుని తీసేసి. ఇంకా ఈ మొత్తం కూడా కలిపి ఉప్పు మర్చిపోయాను, ఉప్పు కూడా వేసేసుకోవాలి తగినంత ఉప్పు. లైట్గా కొంచెం తగ్గినట్టుంటేనే బాగుంటుంది, అప్పుడే ఎక్కువగా తినడానికి కూడా మనకి వీలవుతుందనమాట. ఇవన్నీ బాగా సెటరేట్ అవడానికి కనీసం ఒక 1 అవర్ పడుతుంది. 1 అవర్ మంచిగా వదిలేసామనుకోండి, బాగా ఉప్పు అంతా బాగా పట్టేస్తుంది పిండికి. ఈ లోపు మా ఇంటికైతే వెళ్ళి తినేసి వద్దామని అనుకుంటున్నాను. మా అమ్మ ఈ లోపల రేపటికి సున్నుండలు చేయాలని చెప్పేసి మినపప్పునైతే మంచిగా వాష్ చేస్తుంది. ఆ బకెట్లో వాటర్ చూసారా అసలుకి ఎంత రెడ్గా ఉందనేసి 2-3 టైం వాష్ చేసిందంట. అయినా కూడా చూడండి ఎంత మట్టి వస్తుందో. అలాగే దీంట్లో రాళ్ళు కూడా ఉన్నాయి, చిన్న చిన్న రాళ్ళు, అందుకే గాలిస్తుంది. ఇలా గాలియడం వల్ల ఏంటంటే రాళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతుంది, పై పైన పప్పు అంతా వచ్చేస్తుంది అనమాట. అలా గాలి చేసిన తర్వాత ఎండలో అయితే నీట్గా ఎండబోసేయాలి. మనము దీన్ని వాటర్లో పొయ్యక ముందు ఎలా పలపలమంటాయో పప్పులు ఇలాగ పైకి కిందకి అంటే, ఇప్పుడు ఎండబెట్టిన తర్వాత కూడా అంతే సౌండ్ రావాలన్నమాట. అప్పుడే బాగా ఎండినట్టు లడ్డులు కూడా అంత టేస్ట్గా వస్తాయి. ఈ ఎండే లోపల ప్లస్ అలాగే ఆ పిండి మంచిగా సెటరేట్ అయ్యే లోపల మా ఇంటికైతే వెళ్ళి తినేసి వద్దామని ఇంటికైతే వచ్చానమాట. మార్నింగ్ అయితే మా పిల్లలకి ఆకుకూర పప్పు చేసి పంపించాను. ఎందుకో నాకు ఇవాళ దాంట్లోకి ఉప్పు చేప ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది, అందుకే నేనైతే ఫ్రై చేసుకుందామని తీసాను. మా ఇంట్లో ఈ ఉప్పు చేపలు కానీ చెరువు చేపలు కానీ అంటే చిన్న చిన్నవి ఎండు చేపలు ఇలాంటివి కొంచెం స్టాక్ ఉంటాయి. ఎప్పుడైనా కావాలన్నప్పుడు తక్కువని పులుసు చేసుకోవడానికి కానీ లేకపోతే ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీన్ని 2-3 టైమ్స్ వాష్ చేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ కాంబినేషన్ పప్పులోకి సూపర్గా ఉంటుంది. అలాగే పచ్చళ్ళలోకి, టమాటా పచ్చళ్ళలోకి కానీ శనక్కాయ పప్పుల పచ్చళ్ళలోకి కానీ ఇంకే పచ్చళ్ళలోకి కానీ సూపర్గా ఉంటుందన్నమాట.
ఈ చేపలతోటి పులుసు కూడా చేసుకోవచ్చు. మనకి ఏ టేస్ట్ అంటే కొంతమందికి ఆ టేస్ట్ నచ్చుతుంది, కొంతమందికి ఫ్రై టేస్ట్ నచ్చుతుంది అనమాట. రెండు ఒకదానికి మించి ఒకటి ఉంటాయి. ఇంకా మంచిగా ఫుల్గా ఫుడ్ తినేసాక మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. నేను ఇందాక కలిపినప్పుడు పిండి ఇంత గట్టిగా లేదు చూసారా, ఇప్పుడు కొంచెం గట్టిపడింది అనమాట. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది కన్సిస్టెన్సీ. ఇంకా మా చెల్లెలు వాళ్ళైతే ఇద్దరు నేను వచ్చే లోపల ఇద్దరు కూడా తినేసి ఉన్నారు. ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్లో మా అమ్మ చూపించింది ఎలా చేయాలి ఏంటి అనేసి. ఈ ప్రెస్సింగ్ మిషన్ ఉందనుకోండి కొంచెం ఈజీ అవుతుంది మన పని, లేకపోతే చేత్తో తట్టాలి అంటే ఆ 2 కేజీల పిండిని ఇంకంతే చేతులు పడిపోతాయి. ఇంకైతే ఫస్ట్ స్టార్ట్ చేసేస్తున్నారు. ముందుగా ఒక 20 నుంచి 30 వరకు అన్ని పప్పు చెక్కలు చేసి పెట్టేస్తున్నారు. మనం వన్స్ ఒకవేళ ఆయిల్ పెట్టేసామనుకోండి కొంచెం ఈజీగా ఫ్రై అయిపోతూ ఉంటాయి అన్నమాట, అందించడం కష్టమైపోతుంది. అందుకే ముందుగానే వాళ్ళు అయితే చేసేసుకున్నారు. తర్వాత నేను 1 by 1 1 by 1 వేసేసుకుంటూ వచ్చాను. ఇక్కడ చూసారా, మేము కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాము. నార్మల్గా గ్యాస్లోనే పెట్టేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. అలాగే మా అమ్మకు కూడా ఏం చేసినా కట్టెల పొయ్యి మీదే చేయాలన్న ఒక అలవాటు అనమాట. అందుకే కట్టెల పొయ్యి మీద చేయాల్సి వస్తుంది. అదే కాక చాలా టైం తీసుకుంటుంది. అంటే ఎక్కువ మంట పెట్టి చేయకూడదు, మీడియం మంటలోనే ఉండాలి, నిదానంగా చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసేయలేమన్నమాట, ఇరిగిపోతాయి మనం తిప్పేటప్పుడు. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. కనీసం ఒక 2 అవర్స్ కాల్చాం బయట పొయ్యి మీద. అలాగే గ్యాస్ మీద అయితే ఇంకా ఎక్కువ గ్యాస్ అయిపోతాయని చెప్పి మా అమ్మ బయట కట్టెల పొయ్యి మీద అయితే పెట్టేసింది. కొద్దిసేపు మా చిన్న చెల్లి, కొద్దిసేపు మా పెద్ద చెల్లి ఇద్దరు కలిసి చేశారు. తర్వాత ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ కదా, ఎక్కువసేపు కూర్చోలేదని చెప్పి మా అమ్మ అయితే వచ్చిందనమాట. నేనైతే ఇక్కడ నీట్గా కూర్చొని నా పని అయితే నేను చేసుకుంటున్నాను. అసలు ఆ రోజు వాటర్ ఎంత తాగానంటే అంత తాగాను. ఎందుకంటే పొయ్యి దగ్గర కూర్చొని చేయడం అంటే మాటలు కాదు, అసలుకి ఫుల్గా డ్రైన్ అయిపోతాము. ఎలాగోలాగైతే నేనైతే చేసేస్తున్నాను. వీళ్ళన్నా పైన కూర్చొని ప్రెస్ చేస్తూ ఉన్నారు, నేనైతే ఇంకా పొయ్యి దగ్గర మాడిపోయాను ఆ రోజైతే. ఇంకెలాగోలాగా మొత్తానికి 2 కేజీల పిండిని అయిపోగొట్టేసామన్నమాట. 2 అవర్స్ పట్టింది, చిన్నగా కాదు అసలుకి. మేము పైన వాళ్ళు కూర్చొని ఉన్నారనమాట, ప్రెస్ చేస్తూ ఉన్నారు. నేను వచ్చేసి కింద పొయ్యి పెట్టుకొని కూర్చొని చేస్తూ ఉన్నాను. వాళ్ళకి పక్కన కూర్చోడానికి ప్లేస్ లేదు. ఇంకా పైకి కిందికి పైకి కిందికి అటు ఇటు నడుస్తూ నడుస్తూ మొత్తానికి నా మోకాళ్ళు అయితే ఫుల్గా నొప్పులు వచ్చేసాయి. ఈ 2 గంటల్లో మనం మెట్లు ఎక్కామనుకోండి, తిరుపతి మెట్లు అప్పుడు ఎలా లాగుతుంటాయి మనకి కాళ్ళు, అలా లాగుతున్నాయి నాకైతే. ఇలా మీ ఇంట్లో కూడా ఎవరన్నా ఉన్నారా చెప్పండి? ఏదైనా సరే పొయ్యి మీదే చెయ్యాలి. ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు, లేకపోతే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, లేదా పిండి వంటలు చేసేటప్పుడు, ఇలాంటి టైంలో ఖచ్చితంగా పొయ్యి మీద చేయాలి అనే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా చెప్పండి? మా ఇంట్లో అయితే మా అమ్మ ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు బిర్యానీ చేసినా, లేకపోతే ఏదన్నా కొంచెం ఎక్కువగా వంటలు చేయాల్సి వచ్చినా, అంటే ఒక 10 మంది 20 మంది చేయాల్సి వచ్చినప్పుడు, లేకపోతే ఇలాగా పిండి వంటలు ఎవరికన్నా చేసేటప్పుడు కానీ ఖచ్చితంగా పొయ్యి మీదనే చేస్తాము. ఇంకెలాగో మాడిపోతూ మాడిపోతూనే చేసేసామన్నమాట. ఇంకా అందరం కూర్చొని టేస్ట్ చేద్దామని చెప్పనేసి అయితే కూర్చున్నాము. టేస్ట్ విషయానికి వస్తే అస్సలు తగ్గేదే లేదు. ఎంత క్రిస్పీగా వచ్చాయంటే అంత క్రిస్పీగా వచ్చాయి, టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. ఇంక ఇవంతా తినేసాక మేమైతే మా ఇంటికైతే బయలుదేరిపోవాలి. అప్పటికే మా చిన్ని వచ్చేసింది, ఖుషి రాలేదు.
ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకొక లాంగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.